శ్రీకాంత్ గతంలో కూడా 1-2 సార్లు ఈ గుండె జబ్బు సమస్య వచ్చి ఇంత త్వరగా తక్కువ వయసులో మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చి చనిపోతాడని ఎవరూ ఊహించలేదు. ప్రత్యేకించి మధురై మహాసంద్రం కలిసి ఉన్న కానీ అక్కడ కలిసిన ఉత్సాహం కానీ మాటలు కానీ చూస్తే ఆ 1-2 రోజుల్లో మళ్ళీ ఇట్లా జరుగుతుందని ఎవరు ఊహించే అవకాశమే లేదు. జరుగుతుందో తెలియదు కాబట్టి జరిగింది. అప్పటికి అక్కడ పార్టీ కానీ ఇక్కడ నుంచి ఉన్న మన జిల్లా పార్టీ నాయకులు మేమంతా కూడా చాలా ప్రయత్నం చేసాం. సూపర్ స్పెషల్ హాస్పిటల్ అపోలోలో చేర్పించి ఆయన్ని కాపాడేదానికి చాలా కృషి జరిగింది. దాదాపు బయటపడ్డ తిరుగు ప్రయాణానికి జరుగుతున్న సమయంలో మళ్ళీ ఒక హార్ట్ స్ట్రోక్ రావడం, ఇలా చనిపోవడం జరిగింది. సరే, చనిపోవడం, పుట్టడం, చనిపోవడం సహజమైనప్పటికీ ఇంత తక్కువ వయసులో ఆరోగ్యంగా కనపడుతూ పోవడం చాలా బాధ కలిగిస్తుంది. ముఖ్యంగా ఆయన నిర్వహించిన పాత్ర ఖమ్మం పట్టణంలో కానీ, ఖమ్మం జిల్లాలో కానీ, కార్మికోద్యమంలో నిర్వహించిన పాత్ర, ఈ రకమైన ఆకస్మిక మరణం వల్ల జరిగే నష్టం చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకే ప్రజల స్పందన కూడా ఇందాక మిత్రులు చెప్పినట్టుగా శ్రీకాంత్ పార్టీ నాయకుడు మాత్రమే కాదు, ప్రజానాయకుడు కూడా. అంటే పార్టీలో నాయకుడుగా, కమిటీలో నాయకులుగా ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి వాళ్ళు చేసే పనులు ప్రజలకు అంత టచ్ ఉండే అవకాశం లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. శ్రీకాంత్ అది కాదు, నిరంతరం ప్రజల్లో నీళ్లలో చేపలాగా ఉండే మనిషి. అందుకే ప్రజాభిమానం చాలా ఎక్కువగా ఉన్నాడు మన జిల్లాలో శ్రీకాంత్. గతంలో ఆయన చెప్పుకునే వాళ్ళం, ఇటీవల ఆయన మరణించాడు. మొన్న చనిపోయిన రోజు కూడా ప్రజాభిమానం ఎంత ఘనంగా ఉందని నాకు అర్థమైంది. నాకు తెలిసి బోడెప్పుడు గారు చనిపోయిన వచ్చిన జనం తర్వాత మళ్ళీ ఒక ముఖ్యమైన కామ్రేడ్ జిల్లాలో చనిపోతే అంత పెద్ద ఎత్తున జనం హాజరు కావడం అనేది మన శ్రీకాంత్ అంతిమయాత్రలో జరిగిందనేది మనకు అర్థమవుతుంది.
ఆ రకంగా పార్టీ వాళ్ళనే కాదు, ఖమ్మం పట్టణంలో ఉన్న సాధారణ ప్రజలు, మార్కెట్ బేస్డ్గా ఉన్న హమాలీలు, దర్బాయిలు, లేక ఇతర అందరూ, మార్కెట్కు సంబంధం వ్యాపార వర్గాలు, వీళ్ళందరూ కూడా శ్రీకాంత్ అంటే చాలా అభిమానంగా చూసేవాళ్ళు. ఒక మాటలో చెప్పాలంటే ధర్మరాజులాగా అజాత శత్రువు అంటాం. అజాత శత్రువు అంటే మళ్ళీ సిద్ధాంతం పెట్టి ఎవరితో పడితే వాళ్ళకి రాజతత్వం విధానంలో గట్టిగా ఉంటూనే వ్యక్తిగత కోపతాపాలకు అతీతంగా ప్రేమతో, అభిమానంతో సాదరంగా పలకరించి అందరి ప్రేమని చూరగొనే మనస్తత్వం కామ్రేడ్ శ్రీకాంత్ది. అట్లాంటి కామ్రేడ్ని కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం. ఇందాక పెద్దలందరూ చెప్పినట్టుగా శ్రీకాంత్ ఒకడే కాదు, మొత్తం కుటుంబం అంతా, సరే వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఈ పట్టణంలో పార్టీ నిలబెట్టడంలో వెన్నెముకలాగా పనిచేసినటువంటి చరిత్ర ఆ కుటుంబాలు. అట్లాంటి కుటుంబాలకు ఇప్పుడు ఈ లోటు తట్టుకోలేని లోటు అది. భార్య సుకన్య కానీ, పిల్లలు కానీ, వాళ్ళ సోదరులు కానీ వీళ్ళందరూ కూడా చాలా దుఃఖంలో ఉన్నారు. చనిపోయిన రోజు ఇంకా తట్టుకోలేకపోయారు. మేము ఓదారుస్తుంటే కూడా ఇంకా ఎక్కువ అవుతుంది వాళ్ళకి ఆ దుఃఖం. అంత అభిమానంతో ఉండేవాళ్ళు. వాళ్ళందరికీ కూడా మనం సానుభూతి తెలపాల్సి ఉంది, అండగా ఉండాల్సి ఉంది పార్టీ మొత్తం ప్రజలు కూడా. శ్రీకాంత్ లేని లోటుని తీర్చుకోవాలి మనం. ఖమ్మం ఉద్యమం ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఆ తర్వాత ఉన్న కేడర్, యువకులు వీళ్ళందరూ కూడా ఈ బాధ్యతని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి గత కొంతకాలంగా కమ్యూనిస్ట్ బలహీనపడింది, ఇది ఒక వాస్తవం. ఓట్ల రీత్యా కాదు, ప్రజా ఆకర్షణ రీత్యా కూడా పోరాటాల్లో కూడా వెనుకబడింది, ఇది వాస్తవం. దీనికి అనేక ప్రపంచవ్యాప్త కారణాలు, రాష్ట్ర వ్యాప్త కారణాలు, ఇవన్నీ దేశవ్యాప్త కారణాలు ఉన్నాయి. కానీ ఈ వాతావరణంలో చాలామంది వెనుదిరిగి పారిపోయిన వాళ్ళు ఉన్నారు, పార్టీని విచ్ఛిన్నం చేసిన వాళ్ళు ఉన్నారు. అట్లాంటి విచ్ఛిన్నాలు ఖమ్మం పట్టణంలో కూడా జరిగినాయి. అయితే ఆ విచ్ఛిన్నాలు అన్నింటినీ తట్టుకొని నిలబడి ఎర్రజెండాని పదిలంగా కంటికి రెప్పలాగా కాపాడినటువంటి ధీరుడు కామ్రేడ్ శ్రీకాంత్. అన్ని విషయాల్లో పోయిన వాళ్ళు ఎవరు, వాళ్ళు చేసిన ద్రోహం ఎంత, పేర్లతో సహా చెప్పడం సాధ్యం కాదు, మంచిది కాదు. కానీ వాళ్ళు తక్కువ నష్టం జరిగే అవకాశం కాదు, అది చాలా ఉద్దండులు పోయారు. అయినా సరే శ్రీకాంత్ అప్పుడు జూనియర్గా ఉండి కూడా అట్లాంటి పోరాటం నిర్వహించిన దేశాలు.
ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాలు చూసి పట్టణంలోనే కాదు, చాలామంది బయట కూడా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రముఖులు కూడా విశ్వాసం సడలిపోయి ఇంకా కమ్యూనిస్టులు ముందుకు వస్తారా, కమ్యూనిస్టులు ధర్మబద్ధంగా ఉంటారు, న్యాయంగా ఉంటారు, ఇందాక చెప్పినట్టుగా ఈ అన్యాయం జరిగిన ప్రతిఘటించే తత్వంతో ఉంటారు, కానీ వీళ్ళకి ఓటు రావు, సీట్లు రావు, లేదా అధికారంలో రారు, ఎన్నాళ్ళు ఉన్నాయి ఇంతే అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళు దూరమైన వారు. కానీ చాలామంది ఉన్నారు మాట్లాడటానికి. ఎక్కువసేపు నేను మాట్లాడినాను, ఒకటి మాత్రం చెప్పగలను. ఇందాక రాఘవులు గారు చక్కగా చెప్పాడు, ప్రపంచ పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయి. ఇప్పుడు అమెరికాలో ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ప్రపంచమే దాడి చేస్తున్నాడు. ఏం దాడి ఇది? ఒక మాటలో చెప్పాలంటే పెట్టుబడిదారి విధానం, మనం పోరాడేదంతా పెట్టుబడిదారి విధానం మీద. ఈ పెట్టుబడిదారి విధానం పోవాలి, సోషలిజం రావాలి, కమ్యూనిజం రావాలని కొట్లాడుతుంది కమ్యూనిస్ట్ పార్టీ. ఆ పెట్టుబడిదారి విధానం తన పెట్టుబడి పెరుగుదల కోసం వివిధ వివిధ ఎత్తుగడలు వేస్తూ వస్తుంది. ఇటీవల అనుసరించిన ఎత్తుగడ ఏంటి? ప్రపంచీకరణ. ప్రపంచీకరణ అంటే పెట్టుబడులు ఏ దేశానికైనా పంపించవచ్చు, ఏ దేశంలో తయారైన వస్తువైనా ఎక్కడైనా అమ్ముకోవచ్చు, ఇలాంటి సడలింపులన్నీ తీసుకొచ్చినటువంటి ప్రపంచీకరణ, స్వేచ్ఛా ప్రపంచం, స్వేచ్ఛ వాణిజ్యం, ఎక్కడైనా అమ్ముకోవచ్చు, ఎవడు ఎక్కడైనా తయారు చేయవచ్చు అని. ఇది చెప్పింది ఎవరు? ప్రపంచ సామ్రాజ్యవాదానికి, పెట్టుబడిదారు విధానానికి నాయకుడుగా ఉన్న అమెరికానే చెప్పింది. ఇప్పుడు అదే అమెరికా, అదే పెట్టుబడిదారి విధానం, అదే సామ్రాజ్యవాదం నాలుక తిప్పేస్తోంది. ఫ్రీ వాణిజ్యం వద్దు, ఫ్రీ ట్రేడ్ వద్దు, స్వేచ్ఛా వాణిజ్యం వద్దు, దేశానికి కట్టుబాట్లు ఉండాలి, అమెరికాలో వచ్చే వస్తువు మీద మేము పన్నేస్తాం. అంతకుముందు ఏం చెప్పారు? ఏ దేశం ఎక్కడికి పోయినా పన్ను లేకుండా ఉండాలి, స్వేచ్ఛా వాణిజ్యం ఉండాలి. ఇప్పుడు పన్ను వేస్తాం అంటున్నారు. సరే, ఆ వివరాలన్నీ కొన్ని చెప్పారు. కానీ ఇక్కడ అంతర్లీనంగా ఉన్న అసలు ఉద్దేశం ఏంటంటే, ఈ స్వేచ్ఛా వాణిజ్యంలో అనేక దేశాలు బాగా బలపడ్డాయి. ముఖ్యంగా ఆసియా దేశాలు బాగా అభివృద్ధి అయినాయి. అంతకుముందు అణిగిమణిగున్న దేశాలు కూడా చాలా పవర్ఫుల్గా ఉత్పత్తులు తయారైనాయి. ముఖ్యంగా చైనా దేశం అమెరికాకు పోటీగా తయారైంది. అమెరికా వాళ్ళు ఎప్పుడూ కూడా ఎంత స్వేచ్ఛ ఇచ్చినా, ఎన్ని ఆర్థిక అవకాశాలు ఇచ్చినా, ఇంకే దేశం కూడా అమెరికాతో ఈ జన్మలో పోటీకి వచ్చే అవకాశం లేదు, అంత అభివృద్ధి అయ్యే అవకాశం లేదని అంచనాలు ఉన్నారు ఇప్పటి వరకు. కానీ చైనా అంచనాలు తల్లకిందులు చేసి అమెరికాకు ధీటుగా ఢీ అంటే ఢీ అనే పరిస్థితులకు వచ్చింది. అది కమ్యూనిస్ట్ దేశం, సోషలిస్ట్ దేశం కాబట్టి ఆ దేశం అట్లా పెరిగితే, ప్రపంచంలో తనకంటే ఎక్కువ ఘనంగా కనపడితే కమ్యూనిజం వైపు, ఎర్రజెండా వైపు ప్రజలందరూ ఆకర్షించబడతారు. అది కోవిడ్ దగ్గర నుంచి చూస్తున్నాం అనేక పరిణామాల్లో చైనా యొక్క విశిష్టత ఏంటి, అమెరికా యొక్క వైఫల్యాలు ఏంటి చూస్తూ వస్తున్నారు జనం. అందుకే ఆ చైనాను దెబ్బ కొట్టాలి. చైనాను దెబ్బ కొట్టాలంటే చైనా ఎంత బలంగా ఉత్పత్తిలో ఉందంటే ఇప్పుడు మొత్తం ప్రపంచంలో 150 దేశాల దాకా అత్యధిక వ్యాపార భాగస్వామిగా ఉన్న దేశం చైనా. ఒక సర్టిఫికెట్ ఇచ్చారు ప్రపంచం అంతా దానికి, ఏమనంటే ప్రపంచ మ్యానుఫ్యాక్చర్ సెంటర్ అనేది. అంటే తయారీ రంగం అంతా చైనాలోనే ఉంది. మొత్తం ప్రపంచంలో తయారయ్యే వస్తువులన్నింటిలో అందరూ ఉత్పత్తి చేసే వస్తువుల్లో 35% చైనాలోనే తయారవుతున్నాయి. ఇవాళ అమెరికాకు ఎగుమతి చేసే దాంట్లో $440 బిలియన్, అంటే దాదాపు 44,000 కోట్ల డాలర్లు, అన్ని కోట్ల డాలర్ల విలువైన వస్తువులు అమెరికాకు ఎగుమతి చేస్తోంది. ఇప్పుడు ట్రంప్ ఆ దేశాన్ని ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే లక్ష్యం లోపల ఉంది. అందుకే మిగతా దేశాల మీద తాత్కాలికంగా విరామం ప్రకటించి చైనా మీద మాత్రం 140% అమలు చేస్తున్నాడు. 140% అమలు చేస్తే ఆ 140%తో రేట్లు డబుల్ కంటే ఎక్కువ పెరుగుతాయి కాబట్టి చైనా సరుకులు ఎవడు కొనడు. చైనాలో విపరీతంగా ఉత్పత్తి చేస్తున్నారు, కొనే వాళ్ళలో పెద్ద ఎత్తున కొనేది అమెరికా కాబట్టి ఈ పన్నులు వేస్తే చైనా దివాలు తీస్తుంది, కమ్యూనిస్ట్ పార్టీ దివాలు తీస్తుంది, ఎర్రజెండా ఎగిరిపోతుంది అనేది ట్రంప్ యొక్క అంచనా. దీని వెనక కమ్యూనిస్టులను దెబ్బతీయాలి అనే కుట్ర ఉంది, ఇది మనం అర్థం చేసుకోవాలి. మరి ఈ దెబ్బకు చైనా బెదిరిపోవాలి కదా. చాలామంది అంచనా వేశారు బెదిరిపోతుందని. బెదిరిపోయి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. మొత్తం ప్రపంచంలో అమెరికా ఎంత దుందుడుగా పోయినా సరే బెదిరిపోయి ఒక్క మాట వ్యతిరేకంగా మాట్లాడిన దేశం ఒకే ఒక్క దేశం, అది భారతదేశం. ఇంత దుందుడుకు పోయినా 140% వేస్తే నువ్వు ఎంత వేస్తావు నేను అంత వేస్తా చూసుకుందాం రా బరిలోకి అని చెప్పి తొడగొట్టినటువంటి ఒకే ఒక్క దేశం చైనా, ఎర్రజెండా దేశం. అది ప్రపంచంలో జరుగుతున్న స్ట్రగుల్ ఇప్పుడు. మరి ఇలా పోటీ పడుతున్నారు. మిగతా వాళ్ళు వ్యతిరేకించారు. జపాన్ వ్యతిరేకించింది, కెనడా వ్యతిరేకించింది, మెక్సికో వ్యతిరేకించింది, జర్మనీ వ్యతిరేకించింది, యూరోపియన్ యూనియన్ వాళ్ళు వ్యతిరేకించారు. వీళ్ళందరూ వ్యతిరేకిస్తూ ప్రకటన చేస్తున్నారు, నువ్వు వెనక్కి తీసుకోకపోతే మేము కౌంటర్గా టారిఫ్లు వేస్తామని కూడా చెప్తున్నారు. కానీ ఇంకా టైం ఇచ్చాడు కాబట్టి చర్చ జరుగుతోంది. కానీ బాహటంగా తిరగబడింది చైనా. దీంతో ఒక చర్చ ఏం జరుగుతుంది వాళ్ళ ప్రపంచంలో, ఈ రకమైన పోటీకి పోతుంది చైనా. మరి 44,000 కోట్ల డాలర్ల సరుకుని ఇంకెక్కడ అమ్ముకుంటుంది అనేది ఒక చర్చ. కానీ అసలు చర్చ బయటకు వస్తుంది ఏంటంటే, ఇప్పుడు 44,000 కోట్ల డాలర్లు అమెరికా వాడు కొనకపోతే కొనేవాళ్ళు చాలామంది ఉన్నారు, మిగతా వాళ్ళతో చర్చ జరుగుతుంది చైనా. నిన్నే చైనా అధ్యక్షుడు Xi Jinping Vietnam, Cambodia, Malaysia ఈ దేశాలు తిరుగుతున్నాడు. అక్కడ అగ్రిమెంట్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి కావాల్సిన వ్యవసాయ ఉత్పత్తులు వేరే దేశాలను తెచ్చుకునే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఆ ప్రశ్న తిరగబడుతోంది. ఏం తిరగబడుతోందంటే, 44,000 కోట్ల డాలర్లు చైనా ఉత్పత్తులు అమెరికా కొనకపోతే ఇంకెవరు కొంటారని కాదు, చైనా నుంచి ఆ సరుకులు ఆగిపోతే అమెరికా జనానికి కన్జ్యూమ్ చేయడానికి, వాళ్ళు వాడుకోవడానికి ఈ సరుకులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇది సమస్య. ఇప్పుడు ఆ సమస్యలో లెక్కలు కూడా తీశారు. ఉదాహరణకు అమెరికాలో అమ్ముడుపోయే సెల్ ఫోన్లో 70% చైనా నుంచి వస్తున్నాయి ఇప్పుడు, 70%. మరి ఈ ఫోన్లన్నీ ఇప్పుడు బంద్ చేస్తాడు అక్కడి నుంచి. అందుకని ఇప్పుడు వీళ్ళు ఎండిపోతారు, జనం తిరగబడతారు, అసలు ట్రంప్ని దించే పరిస్థితి వస్తాం. అందుకే మీరు చూసి ఉంటారు, నిన్ననే మళ్ళీ ఒక సడలింపు ఇచ్చాడు. ఎలక్ట్రానిక్ వస్తువులు, టెలిఫోన్లు, కంప్యూటర్లు వీటికి మినహాయింపు ఇస్తున్నా అన్నాడు. అంటే చైనా నుంచి కూడా అవి రావచ్చు అని మళ్ళీ చెప్తున్నాడు. అంటే ఆ దెబ్బకు మళ్ళీ చైనా గట్టిగా ఎదురు తిరుగుతోంది కాబట్టి తట్టుకోలేక వెనక్కి తిరిగే పని పెట్టుబడిదారు విధానం చేస్తుంది తప్ప కమ్యూనిస్టులు మాత్రం, అంటే ఎర్ర జెండా మాత్రం వెనకేసే పరిస్థితి లేదు. దీంతో ఇంకొక చర్చ జరుగుతుంది ఇప్పుడు. రాబోయే కాలంలో ఇప్పటి వరకు ప్రపంచ పెట్టుబడిదారు విధానానికి నాయకత్వం వహిస్తున్న అమెరికా, ఈ అమెరికా ఆధిపత్యంలో రాజకీయాలు నడుస్తున్నాయి, ఈ అమెరికా ఆధిపత్యంలో మిలిటరీ చర్యలు నడుస్తున్నాయి. కానీ భవిష్యత్తులో అమెరికా ఆధిపత్యం ఉండదు. అమెరికా ఆధిపత్యానికి మిలిటరీతో పాటు ఇంకొక కారణం డాలర్ పెత్తనం ఉంది. ప్రపంచ వాణిజ్యంలో డాలర్ ప్రపంచ కరెన్సీగా ఉంది. దాని స్థానం కూడా పోతుంది ఇప్పుడు. గతంలో 90% ఉంది, 70కి వచ్చింది, 70 నుంచి ఇప్పుడు 52కు 53కు వచ్చింది దాని నిల్వ సామర్థ్యం. ఇంకా తగ్గిపోయి చైనా యొక్క కరెన్సీ మొత్తం ప్రపంచవ్యాప్తంగా విస్తరించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాబోయే కాలం కమ్యూనిస్టులది, ప్రజాతంత్రవాదులది, ప్రజాస్వామ్యవాదులు తప్ప అమెరికన్ సామ్రాజ్యవాదులది కాదు. ఆ మార్పు ప్రపంచంలో జరిగితే దాని ప్రభావం దేశాల మీద ఉంటుంది, మన ఉద్యమాల మీద ఉంటుంది. ఇందాక రాహుల్ గారు చెప్పినట్టుగా వచ్చే సరుకుల మీద పన్నులు తగ్గిస్తే మనం వాళ్ళ ఒత్తిడితోటి ఇక్కడ రైతాంగం దివాలా తీసే పరిస్థితి ఉంది, వ్యవసాయం దివాలా తీసే పరిస్థితి ఉంది, మన ఎగుమతులను దెబ్బతినే పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు ఆర్థికంగా కొంత వెసులుబాటు ఉంది భారతదేశంలో. ఇతర పెట్టుబడులు రావడం వల్ల, ఈ పరిశ్రమలు కొన్ని పెరగడం వల్ల, ఉపాధి కొంత దొరకటం వల్ల కరెన్సీ తిరుగుతోంది. కానీ రాబోయే కాలం ఇట్లా ఉండదు. దాంతో తిరగబడే రోజులు మళ్ళీ పాత రోజులు. కష్టం వస్తే ఇప్పుడు ఇందాక చెప్పాడు బాబురావు, ఎవడు ఎన్ని ఓట్లు వేసినా, ఏ డబ్బులు తిని ఎక్కడ వేసినా సరే మళ్ళీ కష్టం వస్తే ఖచ్చితంగా నిలబడేది కమ్యూనిస్టులు కాబట్టి మళ్ళీ అడుగుతారు అన్నట్టుగా ఆ కష్టం ఏదో చిన్న చిన్న కష్టం, ఓ రూపాయి పెరగడం, 5 రూపాయలు పెరగడం, కానీ బతికే భారమయ్యే కష్టం రాబోతుంది భవిష్యత్తులో. అప్పుడు ఎర్ర జెండా తప్ప ఇంకొక మార్గం లేని పరిస్థితి ప్రపంచంలో ఉంటుంది, దేశంలో కూడా ఉంటుంది. ఆ రకమైన అంచనా మనకు ఉండాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం పరిస్థితి కూడా చాలామంది అనుకుంటారు కమ్యూనిస్ట్ పార్టీ బలహీనంగా ఉంది. ఏం బలహీనంగా ఉంది?
నిజమే, ఓట్ల సీట్లు బలహీనంగా ఉంది. ఓట్ల సీట్లు బ్రహ్మాండంగా వచ్చిన టీఆర్ఎస్కి గతంలో అసలు టీఆర్ఎస్ అంటే తిరిగే ఉండదు అనుకున్నారు, అందరు దాంట్లోనే చేరుతున్నారు అనుకున్నారు, ఎన్నేళ్ళని ఆయన పరిపాలిస్తారు అనుకున్నారు. టీఆర్ఎస్ ఏమో ఒకసారి తిరగబడి అధికారం పోయిన తర్వాత మళ్ళీ పార్లమెంట్ సీట్లో ఒక్క సీటు వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. అంతకుముందు తెలుగుదేశం గురించి కూడా అదే అనుకున్నారు, తెలుగుదేశం పార్టీ ఇంకా చాలా తిరుగులేని పార్టీ అయిపోతుందని. కానీ రాష్ట్ర విభజన అయిపోయిన తర్వాత తెలంగాణలో తెలుగుదేశం లేకుండా పోయింది. అక్కడ ఆంధ్రాలో ఒకసారి గెలిచిన తర్వాత పరిపాలన చూసి మళ్ళీ అసలు సీట్లే లేకుండా చేశారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి వాళ్ళకు వస్తే వీళ్ళకి సీట్లు లేకుండా పోయినాయి. అంటే ఎక్కడ అధికారం ఉంటే దాని చుట్టూ మోగడం తప్ప ఒక స్థిరత్వం, ప్రజలను అండగా ప్రజల సమస్యలు పట్టించుకునే పరిస్థితి ఏ పార్టీకి లేని పరిస్థితి ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ మీద వ్యతిరేకతతో గెలిచింది. మంచిది, గెలిస్తే మంచిదే, వాగ్దానాలు చేశారు, చేయండి. ఏ వాగ్దానాలు అమలు జరిపారు? ఎన్ని వాగ్దానాలు అమలు జరిపారు? మహిళలు బస్ ఎక్కించారు తప్ప అంతకు మించి చేసిన వాగ్దానాలు ఎక్కడ అమలు జరగట్లేదు. రైతుల గురించి కానీ, యువకుల ఉద్యోగాల గురించి కానీ, లేక నిరుద్యోగ వృద్ధి గురించి కానీ, ఇంకా వృత్తిదారులకు ఇచ్చిన అనేక వాగ్దానాలు కానీ ఏవి అమలు జరిపే పరిస్థితి లేదు. చివరికి పరిస్థితి ఎట్లా వచ్చిందంటే, నిన్న మొన్న పేపర్లు చూస్తే నాకు మంత్రి పదవి ఇవ్వకపోతే నీ సంగతి చూస్తారు బాహటంగా ప్రకటన చేస్తున్నారు. రాజగోపాల్ రెడ్డి ఒక ప్రకటన చేశాడు, ఆయన ఇంకొక రెడ్డి గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు ఒక ప్రకటన చేశాడు, ప్రేమ్ సాగర్ ఒక ప్రకటన చేశాడు. బాహటంగానే మీ సంగతి చూస్తామని. ఇప్పుడు ఇవాళ పేపర్లో హెడ్డింగ్ ఏంటి? ముఖ్యమంత్రి గారి విజ్ఞప్తి, గీత దాటితే చర్యలు తప్పవంటున్నాడు. అంటే గీత దాటబోతున్నారని అర్థమైంది, ఆ మాటలు మాట్లాడక తప్పడం లేదు. ఈ పార్టీలా జనాన్ని బతికించేది? నీకు ఎన్ని సీట్లు వచ్చినాయి, ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది కాదు. నువ్వు డబ్బు పెట్టుకున్నవా, సారా పెట్టుకున్నవా, ఇది ఏ లేకపోయినా సరే ఎదుటోడి మీద కోపంతో నీకేశారా, ఎట్లేసినా సరే నువ్వు జనాన్ని రక్షించే తత్వంలో, ఆ కార్యక్రమంతో నువ్వు లేనంతకాలం ఏ పార్టీ కూడా స్థిరంగా ఈ దేశాన్ని ముందుకు తీసుకోలేదు. ఇది ప్రజలకు అర్థం కావడానికి ఎంతో కాలం పట్టదు. ఆ రకంగా వచ్చిన పరిస్థితుల్లో డబ్బులు వస్తాయంటే డబ్బులు ఇచ్చే పార్టీ దగ్గర పోతారు, సారా వస్తాయంటే సారా ఇచ్చే పార్టీ దగ్గర పోతారు, లేదు పదవులు ఇస్తారంటే పదవులు ఇచ్చే పార్టీ దగ్గర పోతారు. కష్టాలు వచ్చినాయంటే ఎక్కడికి పోతారు? కష్టాలు వచ్చినాయంటే మళ్ళీ కమ్యూనిస్టుల దగ్గర రావాల్సిందే. ఆ రోజులు వచ్చినాయి. ఆ రకమైన విశ్వాసంతో మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఆ విశ్వాసంతో కామ్రేడ్ శ్రీకాంత్ మనకు చూపిన బాటలో ముందుకు సాగుదామని మీ అందరికీ.